So Amazon వచ్చేసరికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మీకు రిక్వైర్మెంట్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వర్క్ ఫ్రమ్ హోమ్? చాలా మంది married, unmarried, outside cities పంపించిన వాళ్ళ పేరెంట్స్ కి కానీ ఎవరికైనా కానీ అమెజాన్ అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అలాట్ చేస్తుంది. సో జాబ్ రోల్ వచ్చేసరికి non voice, it's a mail process. Okay, ఏదైనా ఒక కస్టమర్ ప్రొడక్ట్ గురించి కానీ అమెజాన్ ప్రైమ్ గురించి కానీ whatever it may be, they have to given from the some queries. మీరు మెయిల్ బాక్స్ లో వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. This is the screening only. Okay, manager వచ్చేసరికి రేపు ఎర్లీ మార్నింగ్ మీకు లింక్ షేర్ చేసుకుంటారు. మార్నింగ్ సెషన్స్ లో మీరు కంప్లీట్ చేసుకోండి ఇంటర్వ్యూ అనేది. నేను జస్ట్ మీకు స్క్రీనింగ్ చేస్తున్నాను అండ్ జాబ్ డిస్క్రిప్షన్ చెప్తున్నాను. ఓకే,
Okay ma'am.
First ఏంటి మెయిల్ ప్రాసెస్, నాన్ వాయిస్. అందరికి ల్యాప్టాప్ ఉందా? కన్ఫర్మ్ గా ల్యాప్టాప్ ఉండాలి. సిక్స్టీ ఎంబీపీఎస్ కంటే వైఫై ఫెసిలిటీ ఉండాలి. అండ్ నెక్స్ట్ మీ ల్యాప్టాప్ ఎయిత్ జనరేషన్ అవి ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వర్క్ ఏంటి అని అంటే చెప్పాను కదా, మొత్తం మెయిల్ ప్రాసెస్ ఉంటుంది మీకు. They have to given from the data, so you have to taken from the data and the client customers and clients you have to queries for that answers. Okay, salary eighteen thousand, P F E S I ఇవన్నీ కటింగ్స్ పోను మీకు sixteen thousand every month seventh మీ అకౌంట్లలో క్రెడిట్ అవుతుంది. ట్వంటీ సెవెన్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. ట్వంటీ ఎయిత్ డే నుంచి శాలరీ కౌంట్ అవుతుంది మీకు. ఎందుకు ఈ ట్వంటీ సెవెన్ డేస్ అని అంటే they have to given from the performance. ఎలా అయినా జస్ట్ ఇంటర్వ్యూ అంటే ఏముంది, బేసిక్స్ అడుగుతారు, బట్ వర్క్ ఫార్ములా అనేది ట్వంటీ సెవెన్ డేస్ చూడాలి కదా వాళ్ళు మీ పర్ఫార్మెన్స్ అనేది. సో ఇది job description overall. Duty eight hours ఉంటుంది. గర్ల్స్ కి నైట్ షిఫ్ట్ ఇవ్వరు. Okay,
Yeah. Okay. Okay.
so all of you any queries you can ask me, I'll explain. Okay,
Yeah, sure.
training twenty seven days మొబైల్లో తీసుకున్నా పర్లేదు, కానీ వర్క్ మాత్రం ల్యాప్టాప్ లోనే చేయాలి.
Yeah, definitely.
మొత్తం త్రీ రౌండ్స్ ఉంటాయి మీకు. First screening, second personal round and third manager round. ఎవరైతే మేనేజర్ రౌండ్ లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. They have to given from that offers. Monday రోజు మీకు ఆఫర్స్ అనేది రిలీజ్ చేస్తారు.
Yeah, sure.
I I hope నేను క్లియర్ గా చెప్పినట్టున్నాను మీకు. నాకు తెలిసి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే you can ask.
ఇంకా టూ రౌండ్స్ ఉన్నాయా మేడం?
ఎస్
రేపు ఉంటుందా మేడం?
యా మా, why because ఇలా యాడ్ అయ్యి లెఫ్ట్ అయ్యి యాడ్ అయ్యి లెఫ్ట్ అవుతుంటే ప్రాబ్లం ఉంటది కదా.
Okay ma'am.
మేము మీ రిఫరెన్స్ దగ్గర నుంచి ప్రాపర్ డేటా తీసుకుని they have to complete it for the tomorrow session. Okay,
Okay madam.
So then what is the next round, ma'am?
personal round and after that manager round.
Okay.
పర్సనల్ మీ సీవీలో ఏం మెన్షన్ చేశారో అవే అడుగుతారు. మేనేజర్ మాత్రం కొన్ని టెక్నికల్ క్వశ్చన్స్ అడుగుతారు.
Okay.
Okay
Okay,
okay ma'am.
Technical questions దేని బేస్ మీద ఉంటాయి madam?
sorry sorry Yamuna.
Technical questions దేని బేస్ మీద ఉంటాయి మేడం?
మా మెయిల్ అంటే ఎందుకు, మెయిల్ ఎందుకు యూజ్ చేయాలి, మెయిల్ లో ఫార్మాట్స్ ఏంటి, ఇవన్నీ అడుగుతారు మా. మీరు ఇంకా చిన్న పిల్లల్లానే ఆలోచిస్తున్నారు బ్రా. ఇంకా మీరు కొంచెం పెద్దవాళ్ళు, మీరు ఇంకా టెక్నికల్ ఏం అడుగుతారు? క్వశ్చన్ పేపర్లు ఇచ్చేనా ఏమన్నా నీకు?
No madam.
మరి ఏంటమ్మా చిన్న క్వశ్చన్స్ అమ్మా అవి వాళ్ళు అడిగేది. మీరు హ్యాపీగా ఫ్రీగా ఆన్సర్ చేయండి, ఓకేనా?
Okay ma'am.
So tension పడకండి, నర్వస్ పడకండి, లెఫ్ట్ అయ్యి మళ్ళీ యాడ్ అవ్వద్దు, అలాంటివి చేయకండి. Okay, first impression is the best impression always.
Okay ma'am.
Yes, exactly.
అలా జడలు ముడులు పెట్టుకొని ఉండొద్దు మేనేజర్ దగ్గర, కొంచెం నీట్ గా ఉండండి. Okay Usha, please don't do this అమ్మా. మీకు నవ్వు వస్తుంది, నాకు కోపం వస్తుంది. ఓకే ఫైన్, అచ్చా, have a nice day and be prepare on the tomorrow session and all the best guys. Okay,
So uh, the next next round will be tomorrow, right?
yeah మా Priyanka.
Okay. Yeah, sure.
Okay,
And I mean uh, the final round is on Monday.
no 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 personal round and manager round only for the tomorrow.
Oh, the same. Oh, is it? Okay, thank you.
Okay, yeah, after and Sunday కూడా మీ అంటే వర్కింగ్ డే షిఫ్ట్ వైజ్ గా ఉంటుంది కాబట్టి ఎవరైనా టీమ్ రెడీగా ఉంటే మీకు సండే రోజు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుంటారు.
Yeah, yeah. Okay, okay.
I think I hope this session is well very clear about you, I think. Okay
Yeah,
ఏమన్నా ఏంటి, ఓకేనా?
Okay madam.
పర్లేదు చెప్పు, క్వశ్చన్ పేపర్ చెప్పమంటే చెప్తా, నీకోసం త్యాగం చేస్తా.
No madam.
Okay, జాగ్రత్తగా మేనేజర్ తోటి మాట్లాడండి. Okay,
Okay ma'am.
yeah, thank you.
yeah, thank you.